శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 7వ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి. ఈ రోజున thularasi జాతకులు మీకు మైండ్ బ్లాంకింగ్ విషయాలు తెలుస్తాయి. హఠాత్తుగా తెలిసే ఈ యొక్క విషయాలు మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తాయి. ఆ యొక్క పరిస్థితుల్లో మీరు కూరుకుపోబోతున్నారు. ఈ రోజున అసలు మీకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా thularasi జాతకుల వ్యక్తిత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు చాలా మంచివారు. అసలు మంచివారు అని చెప్పడం కాదండి, వీరి గుణగణాలు చూస్తే అందరూ ఎంతగానో మెచ్చుకుంటారు. వీరికి జన్మతః కూడాను కొన్ని జాతక లక్షణాలు ఉంటాయి. అందరినీ ఒకేలాగా చూడడము, అందరితో ఒకేలా మాట్లాడడము, గౌరవం ఇచ్చే విషయంలో, మాట విషయంలో, చేత విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటారు. కఠిన స్వభావం కలవారుగా కనిపిస్తారు. కానీ లోపల చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వ్యక్తులు. ఒక్కసారి వీరికి కోపం వచ్చిందంటే భరించడం కష్టసాధ్యమని చెప్పాలి. చెడు జరిగింది అంటే కోపం త్వరగా వచ్చేస్తుంది. ఎంత కోపం వస్తుందో అంత త్వరగానే చల్లబడిపోతారు. కానీ కోపం వచ్చిన వ్యక్తుల విషయంలో మాత్రం మొండి ధోరణి అవలంబిస్తూ ఉంటారు. వారు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, పని చేసే చోట కావచ్చు, అన్యాయం జరిగింది అంటే మాత్రం ఖచ్చితంగా ఇక వారి ముఖాన్ని తిరిగి చూడరని చెప్పుకోవాలి. thularasi జాతకులు ఎంత మంచివారో అంత మొండివారు. ఏదైనా ఒక పని మీద శ్రద్ధ పెడితే ఎవ్వరూ చెప్పినా వెనుదిరిగి చూడరు. పని మొదలు పెట్టేటప్పుడు ఎంత ధ్యాస ఉంటుందో పని పూర్తి చేసేంత వరకు కూడాను అంతే ఏకాగ్రత ధ్యాస పెడతారు. అందుకే విజయాలు వీరిని ఆలస్యం అయినా కూడా వరిస్తాయి. ఆలస్యం ఎందుకు అవుతుంది అంటే గనక ఈ రాశి జాతకులకు నోటి తుత్తర ఉంటుంది. ఒక పని మొదలు పెట్టేలోపే 10 మందికి చెప్పేస్తూ ఉంటారు. నేను పలానా పని చేయాలనుకుంటున్నాను, పలానా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, పలానా చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను, అక్కడి నుంచి ధనం వస్తుంది, ఇక్కడి నుంచి లాభం వస్తుంది, ఇలా అన్ని విషయాలు సంతోషకర వార్తలు అనుకొని అందరితో పంచుకుంటూ ఉంటారు. ఇక మీదట అయినా ఇలా చెయ్యకుండా ఉండండి. అది మీ ఆనందము, కానీ ఎదుటి వారికి దుఃఖం అవుతుంది, అసూయ అవుతుంది. వారు మిమ్మల్ని చాలా వరకు కూడాను కుళ్ళు కుతంత్రాలతో, అసూయ ద్వేషాలతో రగిలిపోతూ చూస్తుంటారు. అందువలన నరదృష్టి మీకు అధికమవుతుంది. ఆ నరదృష్టి మీ యొక్క పనులకు ఆటంకం పడుతుంది. మీ పనులు ముందుకు సాగనివ్వడం లేదు. అనుకున్న పనుల్లో అలజడి వస్తుంది. మీ మనసులో బాధ వస్తుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నింటికీ మూల కారణం నరదృష్టి. నరదృష్టి కలగడానికి కారణం కూడా మీరే అని చెప్పాలి. కావున ఏ పని, ఏ విధమైన పని, ఎటువంటి పని అయినా ఎవరితో పంచుకోవద్దు. కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే తెలియపరచండి. వారి సలహాలే తీసుకోండి, కానీ పరాయి వారిని గుడ్డిగా నమ్మొద్దు. వారు ఎంత స్నేహితులైనా, ఎంత బంధువులైనా సరే. ఇక మీదట అయినా ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి thularasi జాతకులు. అయితే thularasi జాతకుల యొక్క మనస్తత్వం దృఢ సంకల్పంతో ఉంటుంది. కార్యాచరణ శక్తి అమితంగా కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లు సాధించేంత వరకు కూడాను ఆ యొక్క పనిలో ఎంత శ్రద్ధ పెడతారో అంత కృషి కూడా పెడతారు. నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడాను వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. అలాగే thularasi యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో ఒక సమస్యకు అయితే పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ రోజున విషయానికి వస్తే గనక ఫిబ్రవరి మాసం 7వ తేదీ శుక్రవారం తిథి నాడు దినఫలాల ప్రకారం thularasi వారికి చూస్తే గనక మైండ్ బ్లాంకింగ్ అయ్యే విషయాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో మీరు సన్నిహితంగా ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఇబ్బందిని, ఒక సమస్యను ఈ రోజున గోచర రీత్యా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఆ వ్యక్తి వలన మీరైతే ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదమైతే ఈ రోజున కనిపిస్తూ ఉన్నది. దీనివల్ల మీరు చాలా ఆశ్చర్యపోతారు, సడన్ గా షాక్ అయిపోతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్ల ఇటువంటి పరిస్థితి మీకు రావడంతో చాలా వరకు కూడాను ఆందోళనకు గురి అవుతారు. అలాగే మీ యొక్క బంధువుల్లో ఒకరి నుంచి మీరు ఒక నిందను ఈ రోజు మోయాల్సి వస్తుంది. మీరు మాటలు అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించి ప్రస్తావన వస్తుంది. అది కాస్త మీకు తెలిసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే మీరు చేయని తప్పులు, పొరపాట్లు మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త అయితే thularasi జాతకులు తీసుకోవాలి. అనవసరపు వాదనలకు, ఆగ్రహావేశాలకు లోనవ్వద్దు. అనవసరపు చర్చలకు కూడాను ఈ రోజున మీరు ఎంత దూరాన్ని వహిస్తే అంత ఉత్తమం. అలాగే thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుంచి మీరు అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారండి. ఆ అవకాశం అయితే ఈ రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నది. ఆదాయ మార్గాలు పెంచుకోవడంలో మీరైతే సక్సెస్ కూడా చూడబోతూ ఉన్నారు. అంటే ఇదివరకు ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే మీరు మీ యొక్క లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారో మరొక ఆదాయ మార్గం దానికి తోడయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే thularasi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజున మీ యొక్క వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించి కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే మీరు చేస్తారు. మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళదు. ఒకవేళ వెళ్ళినా కానీ అవతల వ్యక్తి పైన పూర్తి నమ్మకం మీకు ఉంటేనే ఉండాలి. లేకపోతే గనక వారిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా మీరు తగిన జాగ్రత్తను అయితే తప్పక తీసుకోవాలి. అలాగే thularasi వ్యక్తులు తప్పనిసరిగా శివారాధన చేసుకోండి. శివ భగవానుని మనసులో ఆరాధించేటప్పుడు మంచి చెడుల గురించి అవగాహన కల్పించమంటూ వేడుకోండి. ఖచ్చితంగా మీకు అవగాహన శివ భగవానుని యొక్క ఆశీస్సులతో లభిస్తుంది. అలాగే thularasi వ్యక్తులు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంపిక చేసుకోవడం వల్ల జీవితంలో అనేక రకాల అనర్థాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.